Welcome to Namitha News. నలుగురు దొంగలను అరెస్టు చేసి వారి వద్ద నుండి 150 గ్రాముల బంగారం, 762 గ్రాముల వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్న అన్నమయ్య క్రైమ్ పోలీసులు. కురబలకోట మండలం చేనేత నగర్ బస్టాప్ వద్ద మమ్ములను చూసి పారిపోవడానికి యత్నించగా అదుపులోకి తీసుకొని ముదివేడు పోలీస్ స్టేషన్లో విచారణ చేయగా ముద్దాయిలు మౌలాలి, శంకర, నరసింహులు, నవీన్లు మదనపల్లి పట్టణం తాలూకా ముదివేడు పోలీస్ స్టేషన్లు పరిధిలోని 6 దొంగతనాల్లో నేరం అంగీకరించారని, వారి వద్ద నుండి 150 గ్రాముల బంగారం ఆభరణాలు, 762 గ్రాముల వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు, వీరిని రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలిస్తున్నామని వెల్లడించిన డీఎస్పీ మహేంద్ర. దొంగతనం కేసులో రికవరీలో ప్రతిభ కనబరిచిన క్రైమ్ సిఐ చంద్రశేఖర్, ఎస్ఐ దిలీప్ కుమార్ తో పాటు నరసింహులు, శంకర్, రాఘవరెడ్డి, శివ, శంకర, దొరబాబులను అభినందించిన డీఎస్పీ.
Head constable Raghava, Shiva, Shankara, PC, Dorababu. సరే, ఓకే.
దొంగతనం అంటే బంగారు, వేరియస్ వెండి ఐటమ్స్, మళ్ళీ అలాగే క్యాష్. దాంట్లో ముద్దాయిని పట్టుకోవడం అయింది. దాని గురించి మనం ప్రెస్ మీట్ పెట్టడం అయింది. దీంట్లో మెయిన్ ఏంటంటే ఈ కేసు వివరాలు చూస్తే ముదివేడు పోలీస్ స్టేషన్లో 3 కేసులు, 74/25, 164/24, 42/25, ఈ 3 కేసులు ముదివేడు పోలీస్ స్టేషన్. మళ్ళీ అలాగే వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చేలోపు 65/25, 97/25, ఈ రెండు వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి సంబంధించింది. ఇంకోటి వచ్చేసి తాలూకా ఇది 2 టౌన్ పోలీస్ స్టేషన్. సో దీంట్లో మెయిన్ ఏంటంటే మనకి మొత్తం దీంట్లో ఎంత రికవరీ చేస్తున్నామంటే గోల్డ్ వచ్చేసి 150 గ్రామ్స్, సిల్వర్ ఐటమ్స్ వచ్చేసి 762 గ్రామ్స్, క్యాష్ వచ్చేసి 5,28,000. సో దీని టోటల్ వర్త్ వచ్చేసి 20 ల్యాక్స్. సో దీంట్లో మెయిన్ ఆరుగురు ముద్దాయిలు వాళ్ళ వివరాలు చూస్తే వాళ్ళ పేర్లు వచ్చేసి షేక్ మౌలాలి, వాడొచ్చేసి 52 సంవత్సరాలు, మదనపల్లి మండలం వేంపల్లి. వీడిపైన ఆల్రెడీ కూడా ఈ ముద్దాయి పైన ఆల్రెడీ బీకొత్తకోటలో ఎర్రచందనం కేసులు 2 ఉన్నాయి. ఇంకా A2 వివరాలు చూసుకున్నట్టయితే ఎన్ శంకర్, ఈడొచ్చేసి కేఎస్ఆర్టీసీలో కండక్టర్ కమ్ డ్రైవర్ కూడా. సో ఈయనది A3 వచ్చేసి పాలెం నరసింహులు, 40 సంవత్సరాలు, తను వచ్చేసి బేల్దారి పని చేస్తుంటాడు.
ఎన్ శంకర్ దేవు సార్.
వచ్చేసి పాలెం నరసింహులు 40 సంవత్సరాలు, ఇతను బేల్దారి పని చేస్తుంటాడు, గౌనివారిపల్లి. A4 వచ్చేసి నవీన్ కుమార్, తను వచ్చేసి 30 సంవత్సరాలు, పాకలవారిపల్లి, మదనపల్లి మండలం.
తన పైన వచ్చేసి మదనపల్లి తాలూకాలో ఇసుక కేసు కూడా ఒకటి ఆల్రెడీ ఉన్నది. A5 వచ్చేసి విశ్వనాథ్ రెడ్డి, తను వచ్చేసి 60 సంవత్సరాలు, చింతమాకులపల్లి, కురబలకోట మండలం. తన పైన ముదివేడు పోలీస్ స్టేషన్లో ఎక్సైజ్ కేసు కూడా ఆల్రెడీ ఉంది. A6 వచ్చేసి నీరుగట్టి రమేష్, 44 సంవత్సరాలు, తను వచ్చేసి టైల్స్ పని చేసుకుంటా ఉంటాడు, గంగవరం మండలం, చిత్తూరు జిల్లా. సో మొత్తం దీంట్లో వచ్చేసి 150 గ్రాములు గోల్డ్, సిల్వర్ ఐటమ్స్ వచ్చేసి 762 గ్రాములు, క్యాష్ వచ్చేసి 5,28,000. సో టోటల్ వర్త్ వచ్చేసి 20 లక్షలు.